Hello friends, welcome to Pakka Telugu YouTube channel. Friends, Sankranthiki vasthunnam movie two వీక్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. రిలీజ్ అయిన చాలా ఏరియాస్లో జస్ట్ వన్ వీక్లోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని నిర్మాతలకి ప్రాఫిట్స్ని చూపిస్తుంది. ఈ మూవీ వెంకటేష్ గారి కెరీర్లోనే ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ఏరియాస్లో బాహుబలి టూ, త్రిబుల్ ఆర్ రికార్డ్స్ని కూడా బ్రేక్ చేసి సీనియర్ హీరోస్లో ఎవ్వరికీ లేని కొన్ని రికార్డులను సృష్టించింది. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ లాంటి ఫుల్ కాంపిటీషన్లో కూడా ఈ మూవీ ఎన్నో రికార్డులను సెట్ చేసింది. అయితే ఇప్పటి వరకు ఈ మూవీ ఏరియాస్ వైజ్ ఎంత కలెక్ట్ చేసిందో తెలుసుకుందాం. ఇక ఏరియాస్ విషయానికి వస్తే నైజాంలో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు కోట్లు, సీడెడ్లో పదహారు పాయింట్ ఏడు కోట్లు, గుంటూరులో తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్లు, కృష్ణాలో తొమ్మిది కోట్లు, ఈస్ట్లో పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లు, వెస్ట్లో ఎనిమిది పాయింట్ రెండు కోట్లు, నెల్లూరులో నాలుగు పాయింట్ మూడు కోట్లు, ఉత్తరాంధ్రలో ఇరవై కోట్లు, ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఏడు పాయింట్ తొమ్మిది కోట్లు, ఓవర్సీస్లో పదిహేను పాయింట్ నలభై ఐదు కోట్లు. ఇలా పదిహేను రోజులకి సంక్రాంతికి వస్తున్న మూవీ వరల్డ్ వైడ్గా నూట నలభై రెండు కోట్ల షేర్ని రెండు వందల నలభై ఐదు కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. ఈ మూవీ యొక్క బడ్జెట్ యాభై కోట్లు, బ్రేక్ ఈవెన్ టార్గెట్ నలభై రెండు కోట్ల యాభై లక్షలు. అయితే ఇప్పటి వరకు ఈ మూవీ వంద కోట్లకు పైగా ప్రాఫిట్స్ని సాధించింది. ఒక రీజనల్ మూవీతో వంద కోట్ల ప్రాఫిట్స్ అంటే అది మన టాలీవుడ్లో చాలా రేర్గా జరుగుతాయి. అండ్ ఒక ఫ్యామిలీ మూవీతో ఈ రేంజ్ కలెక్షన్స్ అంటే వెంకటేష్ గారికి ఫ్యామిలీస్లో ఎలాంటి క్రేజ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.